ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ భక్తిని మోటివేషనల్ స్పీకర్. ఈరోజు మనం నవంబర్ ఫోర్టీన్త్ నెహ్రూ గారి జయంతి గురించి మాట్లాడుకుంటున్నాం. శ్రీ నెహ్రూ గారు, తను జవహర్లాల్ నెహ్రూ గారు పండిట్జీ, చాచాజీ అని అంటారు. తను తన పూర్వీకులు కూడా భారత స్వతంత్రోద్యమంలో అత్యంత కీలకమైన వ్యక్తులు. మోతీలాల్ నెహ్రూ గారు, గంగాధర్ నెహ్రూ గారు. గంగాధర్ నెహ్రూ గారు స్వతంత్రోద్యమంలో మొత్తం మొట్టమొదటి సిపాయిల తిరుగుబాటులో పాల్గొన్నందుకు తన యావదాస్తిని బ్రిటిష్ వాళ్ళు తగలబెట్టి నడి రోడ్డు మీద నిలబెట్టినటువంటి పరిస్థితి. మోతీలాల్ నెహ్రూ గారు ఒక కసితో పెరిగినటువంటి వ్యక్తి. తను ఈ దేశంలో ఒక బారిస్టర్గా ఉన్నత స్థాయిలో ఎదిగి సం సుసంపన్నుడిగా తయారైనటువంటి వ్యక్తి. తన ఆస్తిని భారత జాతీయ కాంగ్రెస్కి అనేక సందర్భాల్లో ఇస్తూ జాతీయ కాంగ్రెస్ ఉద్యమంలో కూడా రెండుసార్లు అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వ్యక్తి. నెహ్రూ గారు పుట్టిన తర్వాత తన్ని విదేశాల్లో చదివిస్తూ నెహ్రూ గారు అత్యంత ఉన్నతమైన చదువులు చదువుకొని లాయర్గా, బారిస్టర్గా చదివిన తర్వాత భారతదేశాన్ని తిరిగి వచ్చి స్వతంత్రోద్యమంలో గాంధీజీ గారికి మొట్టమొదటి అనుచరుడిగా నిలబడినటువంటి వ్యక్తి. తనకి కమలా నెహ్రూ గారితో వివాహం జరిగిన తర్వాత ఇందిరా ప్రియదర్శిని అనే ఒక కూతురు కూడా పుట్టారు. తన కూతురు పుట్టిన తను జాతీయ జాతీయోద్యమంలో పాల్గొంటున్న క్రమంలో అనేక సంవత్సరాలు నెహ్రూ గారు జైళ్ళలోనే గడపాల్సి వచ్చింది. కాబట్టి కూతురుతో చిన్నతనంలో తను కలిసి ఉన్న సందర్భాలు చాలా అంటే చాలా తక్కువ. చిన్నపిల్లలతో తను ఉన్న సందర్భాలు కూడా చాలా తక్కువ. ఎప్పుడైతే భారతదేశానికి స్వతంత్రం సిద్ధించిందో, భారతదేశానికి మొట్టమొదటి ప్రధానిగా నెహ్రూ గారు అయ్యారో, ఆ తర్వాత తను అనేక సందర్భాల్లో పిల్లలతో అనేక కార్యక్రమాల్లో పాల్గొనేవారు. తను అనేక మీటింగ్స్లో అనేక సందర్భాల్లో చెప్పిన అంశం ఏంటంటే, తాను చిన్నపిల్లలతో ఉన్నప్పుడు ఉన్నంత ఆనందం ఎప్పుడు ఎక్కడ తనకు దొరకలేదని, పిల్లలంటే తనకు ప్రాణం అని, పిల్లల కోసం తను ఏదో ఒకటి చేయాలని నిత్యం తప్పించేవాడని ఈ భారత స్వతంత్రోద్యమం తర్వాత తన పిల్లల మీద చూసిన మక్కువకి భాగంగానే తను తర్వాత భారతదేశ ప్రభుత్వం తన బర్త్డేని, తన పుట్టినరోజుని పిల్లల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ గమనించాలి. నెహ్రూ గారి వారసత్వం, నెహ్రూ గారి యొక్క ఇదిని మీరందరూ కూడా పుణికి పుచ్చుకోవాలి. ఈ దేశం కోసం తను చేసినటువంటి కృషి కానీ, తన యొక్క అంతిమ లక్ష్యం కానీ మీరందరూ కూడా చిన్నతనంలోనే ఒక మొత్తం ఒక పూర్తి స్థాయిలో ఒక పెద్ద లక్ష్యంతో ముందడుగు వేయాలి, ఉన్నత శిఖరాలకు ఎదగాలి. నెహ్రూ గారి యొక్క వారసులుగా మీరందరూ కూడా ఈ దేశానికి ఒక మంచి పేరు, భవిష్యత్తులో మీరందరూ కూడా ఉన్నత శిఖరాలు ఎదగాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.